Hi hello welcome back to my channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మా పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చారు. సో సాటర్డే కాబట్టి ఆఫ్టర్నూన్ అనమాట, 12:30కి అయిపోతుంది. ఇంకా వాళ్ళు రాగానే వాళ్ళకి హ్యాపీగా కాళ్ళు చేతులు మొహం అన్నీ కడిగించి ఇంకా నెక్స్ట్ వాళ్ళ డ్రెస్ అయితే చేంజ్ చేసిన తర్వాత లంచ్ అయితే తినిపించిన. ఇంకా నెక్స్ట్ వాళ్ళ హోంవర్క్ అయితే చేపించాలి కాబట్టి సో పిల్లలిద్దరిని దగ్గర కూర్చోపెట్టుకొని వాళ్ళకు ఏమేం వర్క్ ఇచ్చారో బుక్స్ అన్నీ బయట పెట్టి ఇంకా వాళ్ళ నోట్స్ అన్నీ చెక్ చేశాను. సో వాళ్ళకైతే హోంవర్క్ అయితే ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, హోంవర్క్ అయితే ఇదనమాట. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, కానీ మా పిల్లలకైతే ఇది చాలా కష్టంగా ఉందన్నమాట. ఎవరికైనా అంతే కదా, చిన్నపిల్లలకి ఏదైనా కొత్తగా పెద్దగా హోంవర్క్ కనపడేసరికి అమ్మో ఇదేందో మమ్మీ నాకు భయమవుతుంది, ఇది ఎట్లనే మమ్మీ అని అడుగుతూ ఉంటారు. సో మా పిల్లలు కూడా అట్లాగే అడిగారనమాట. సో నేను వాళ్ళకైతే ఇలా చేయాలి, ఇలా కలర్ వేయాలని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పిన. ఇంకా వాళ్ళకి అప్పుడే రాదు కాబట్టి డ్రాయింగ్స్, ఇంకా వాళ్ళ చేతి పట్టి నేనైతే వాళ్ళకి డ్రాయింగ్ అయితే వేసిన అనమాట. సో ఫైనల్గా ఈరోజు ఏం వర్క్ ఇచ్చారనంటే, సో ఇక్కడ ఉంది కదా, observe your surrounding and draw a big object and a small object, name and colour them అనమాట. సో మీ చుట్టుపక్కల ఏవైనా వస్తువులు ఉంటాయి కదా, వాటిలో ఒక పెద్దది ఒక చిన్నది చూస్ చేసుకొని అంటే సెలెక్ట్ చేసుకొని అక్కడ డయాగ్రామ్ వేసుకొని వాటికి హ్యాపీగా కలర్స్ అయితే వేయాలని చెప్పారనమాట. సో నాకైతే అనిపించింది, సో పైనాపిల్ ఒకటి పెద్దగా వేశాను, యాపిల్ ఒకటి చిన్నగా వేసాను అనమాట. సో ఇది చాలు, ఇంకా వాళ్ళకి ఎక్కువ ప్రెషర్ పెట్టడం అవసరం లేదు అని చెప్పి నేనైతే వాళ్ళకి కనిపించేటి వాళ్ళ బుక్స్లో ఉన్న వాటిని వాళ్ళకి తీసి నేనైతే డయాగ్రామ్ అయితే వేయించిన. ఇంకా నెక్స్ట్ వాళ్ళ కలర్స్ కూడా మంచిగా వేసి ఒకటి బిగ్ ఒక స్మాల్ అని క్లియర్గా అర్థమయ్యేటట్టు కూడా రాసిన అనమాట. సో టీచర్కి కూడా క్లియర్గా అర్థం అవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా హోంవర్క్ అయితే ఇట్లే అయిపోయిందనమాట. కానీ వాళ్ళకైతే అమ్మ ఇంకెంతసేపు మమ్మీ అంటూ ఉన్నారనమాట. సో నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఇక్కడ ఉన్న వాటిలో ఇక్కడ మీకు టైటిల్ చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. ఇక్కడ కొన్ని ఉన్నాయి కదా, సో వాటిలో చాలా స్మాల్ ఉన్నది ఏంటి అని అనమాట. సో స్మాల్ ఉన్న దానికి మీరు రౌండ్ చేయాలని చెప్పారనమాట, సర్కిల్ అనమాట. సో ఇక్కడ నాకు ర్యాట్ అయితే చాలా చిన్నగా అనిపించింది, దానికైతే ర్యాట్కి అయితే రౌండ్ చేసిన. ఇక్కడ ఉన్న ఆబ్జెక్ట్లో బిగ్గెస్ట్ ఏది అని చెప్పారనమాట. సో దాని కలర్ వేయమని చెప్పారు. ఇంకా వ్యాన్ బిగ్ అనమాట ఇక్కడ ఇచ్చిన ఆబ్జెక్ట్లలో. సో వ్యాన్కి అయితే కలర్ అయితే వేసిన అనమాట. సో ఫైనల్గా వాళ్ళు ఇచ్చిన ఆబ్జెక్ట్స్ అన్నిటి కూడా నేను ఫుల్ఫిల్గా చేశాను అనమాట. నేను కాదు, మా పాపతో చేపించిన. సో వాళ్ళకి రాకపోతే మనం చెప్పాలి కాబట్టి స్కూల్లో టీచర్స్ అనమాట, ఇంట్లో మన పేరెంట్స్ మనమే టీచర్ లాగా ఉండాలి. సో వాళ్ళకి చెప్పాలి కాబట్టి వాళ్ళకి దగ్గరుండి అర్థమయ్యేటట్టు చెప్పాలన్నమాట. సో అప్పుడే వాళ్ళు మంచిగా నేర్చుకుంటారు. సో ఇదండి. ఇంకా మా పిల్లల హోంవర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మండే రోజు వెళ్ళి వాళ్ళ టీచర్కి అయితే చూపిస్తారు. సో టీచర్ అయితే ఏం చెప్తారో చూడాలన్నమాట. మరి మీ ఇంట్లో కూడా యూకేజీ స్టూడెంట్స్ ఉన్నారా? మీరు ఇలాగే చేపిస్తున్నారా? అవును అయితే కామెంట్లో చెప్పండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో ఇదేనండి. ఓకే, ఉంటాను. Bye bye. Thank you. Please subscribe.